రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. చంద్రుని వలె సమస్త మానవాళికి, సమస్త జీవకోటికి ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలిగించేవాడు, శుభాలను చేకూర్చేవాడు, సర్వమెరిగినవాడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, రఘునాథుడు, సమస్త లోకాలకి నాథుడు, ఆ సీతానాథుడైన శ్రీరామచంద్ర ప్రభువుకి హృదయపూర్వక నమస్కారం అని శ్రీరామరక్షా స్తోత్రంలో చెప్తుంటారు. Jai SriRam. రామో ధర్మవాన్ విగ్రహ అంటే ఆ ధర్మమే శ్రీరామచంద్ర ప్రభువుగా అవతరించిందని వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణంలో ప్రస్తావించారు. ఆ రామాయణంలోని ఈ శ్రీరాముని యొక్క పదహారు అద్భుతమైన గుణాలను గురించి వాల్మీకి మహర్షి అద్భుతంగా వివరణాత్మకంగా రచించారు. ఆ పదహారు గుణాలేమిటో వాటి గురించి తెలుసుకుని అలాంటి గుణాలను మనలో కూడా కలిగించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. శ్రీ స్వామివారిలో పదహారు విశిష్టమైన అద్భుతమైన గుణాలు వ్యక్తమయ్యాయి. ఈ సమస్త మానవాళికి కూడా శ్రేయస్సును చేకూర్చి విశిష్టమైన గుణాలు కలిగిన పరమాత్మ యొక్క స్వరూపమే శ్రీరామచంద్రమూర్తి. ఆ గుణాలు ఏమిటో వాటిని గురించి సూక్ష్మంగా వివరించుకుందాం. Jai SriRam. అవి ఒక్కటి గుణవంతుడు, అనగా మంచి సంస్కారాన్ని కలిగి ఉండేవాడని అర్థం. జాతి చేతను గాని, ఐశ్వర్యము చేతను, విద్య చేతను గొప్పవాడైనవాడు మరియు తమ కంటే తక్కువగా ఉన్నవారితో అరమరిక లేకుండా కలిసి ఉండే గొప్ప సౌశీల్యం కలిగి ఉండేవాడిని గుణవంతుడు అంటారు. శ్రీరాముని జీవితంలో ఈ నాలుగు లక్షణాన్ని అద్భుతంగా మనం దర్శనం చేసుకోవచ్చు. రెండవది వీర్యవంతుడు, అనగా వీర్యము కలిగి ఉండేవాడని అర్థం. అంటే మనసుకు దిగులు కలిగించు శత్రు సైన్యము ఎదురుగా వస్తున్నను తానేమి కూడా కలత చెందకుండా దానిలో ప్రవేశించి దానిని పలు ముఖములుగా చిమ్మివేయగల అద్భుతమైన శక్తి పరాక్రమాన్ని ప్రదర్శించి గొప్ప అద్భుతమైన శక్తిని ప్రదర్శించే లక్షణాన్ని వీర్యము అంటారు. అలాంటి అద్భుతమైన శక్తి పరాక్రమాన్ని కలిగి ఉన్నాడు కనుక స్వామివారు వీర్యవంతుడు. మూడవది ధర్మజ్ఞుడు, అనగా ధర్మమును సూక్ష్మంగా పూర్తిగా తెలిసినవాడని అర్థం. శ్రీరామచంద్రమూర్తి వారు సర్వధర్మాలను క్షుణ్ణంగా తెలిసి ఉన్నవారు. ఒక శిష్యుడిగా, ఒక పుత్రుడుగా, ఒక భర్తగా, ఒక ఆశ్రిత రక్షకుడుగా, ఒక మిత్రుడుగా, ఒక శత్రువుగా అన్ని విధాలుగా కూడా అన్ని ధర్మాలను కూడా ఆచరించేవాడు.
వైదికములగు యజ్ఞాలను కూడా ఆచరించినవాడు. యజ్ఞాల్లో జన్మించి యజ్ఞమును కాపాడి యజ్ఞ భూమిలో దొరికిన సీతమ్మను వివాహమాడి యజ్ఞ విరోధులకు రాక్షసులను సంహరించి ఋషులను కాపాడి వైదిక ధర్మాన్ని లోకములో ప్రతిష్ఠ చేసిన పరమ ధర్మశ్రేష్ఠుడు, ధర్మస్వరూపుడు శ్రీరామచంద్రమూర్తి. ఇక నాలుగవది కృతజ్ఞుడు. అనగా ఒకరు చేసిన మేలును ఎప్పటికీ కూడా మరిచిపోయిడువాడు కాడు. అంటే చేసిన ఉపకారాన్ని మరువక ఎల్లప్పుడూ జ్ఞప్తి ఎందుంచుకొని వారిని రక్షించి వాళ్ళని ప్రతిగా ప్రేమించి పరమాత్మ స్వరూపుడు పరమశ్రేష్ఠుడైన శ్రీ స్వామివారు కృతజ్ఞుడు. ఇక ఐదవది సత్యవాక్కుడు. అంటే సత్యమైన వాక్యము కలవాడు అని అర్థము. అంటే ఆడిన మాటను ఎన్నడూ కూడా సత్యమే కాని అసత్యమాడి ఎరుగుడు శ్రీ స్వామివారు. అంతటి సత్యస్వరూపుడు, సత్య పరాక్రమవంతుడు. తమ ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో కూడా సత్యాన్ని ఆశ్రయించి సత్యాన్ని అంటిపెట్టుకుని ఉండే గొప్ప సత్యస్వరూపుడు పరమాత్ముడే మన శ్రీరామచంద్రమూర్తి వారు. ఇక ఆరవది దృఢవ్రతుడు. అంటే తాను పట్టిన వ్రతాన్ని దృఢముగా పాలించేవాడు. ఎట్టి పరిస్థితిలో కూడా తమ లక్ష్యాన్ని ఎన్నుకున్నప్పుడు లక్ష్యాన్ని మధ్యలో విడిచిపెట్టే సంస్కారము లేనివాడు. గొప్ప దృఢవ్రతాన్ని కలిగి ఉండేవాడు శ్రీ స్వామివారు. ఇక ఏడవది చారిత్రవంతుడు. అంటే మంచి నడవడి కలగవాడు అని అర్థం. జ్ఞానము కంటే ప్రవర్తన నడవడిక ఆవశ్యకమైనది. తమ ప్రవర్తన చేతనే పురుషుని యొక్క స్వభావము తెలుస్తుంది. కనుక శ్రీ స్వామివారు గొప్ప సంస్కారవంతమైన ప్రవర్తన కలిగి ఉండేవాడు కనుక చారిత్రికవంతుడు. ఎనిమిది సర్వభూత హితుడు. అంటే సమస్త భూతముల యొక్క, అంటే సమస్త ప్రాణిరాశి యొక్క, సమస్త ప్రాణకోటి యొక్క, సకల జీవరాశి యొక్క మేలును కోరేవాడు, ఆశించేవాడు, వాటికి శ్రేయస్సును కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కాంక్షించేవాడు కనుక సర్వభూత హితరహితుడని శ్రీ స్వామివారికి ఉండే అతి పవిత్రమైన గుణం. ఇక తొమ్మిది విద్వాంసుడు. అనగా సమస్త శాస్త్రాల్ని కూడా ఎరిగి ఉండేవాడని అర్థం. శ్రీ స్వామివారు విద్వాంసుడు, సర్వశాస్త్రాల యొక్క తత్వాన్ని క్షుణ్ణంగా తెలిసి ఉన్నవారు, వేద వేదాంగాలయందు పరినిష్ఠితులు శ్రీ స్వామివారు. ధనుర్వేదమందు సుశిక్షితుడు, మంత్రమునందు, రహస్య సమాచార సేకరణయందు, నీతి శాస్త్రములయందు, వ్యూహారచనములయందు బాగుగా నేర్పుకలవారు శ్రీ స్వామివారు. గజస్కంధమునందు, అశ్వపృష్ఠమునందు కూడా ఆరితేరినవారు. ఇట్లు సమస్త విద్యలయందు కూడా పాండిత్యం కలవారు శ్రీ రామచంద్రమూర్తి వారు. కనుకనే ఆయన గుణంలో విద్వాన్ అన్న గుణం కూడా చాలా గొప్పది.
ఇక పదివది సమర్థుడు అంటే సామర్థ్యాన్ని బాగుగా కలిగి ఉండేవాడని అర్థం. కేవలం శాస్త్రజ్ఞానం ఉన్నంత మాత్రానే ఎలాంటి ప్రయోజనం లేదు. కార్యరూపమును కూడా ఆచరించట్లు సామర్థ్యం ఉండాలి. శ్రీరాముడు చదివిన విషయాలను ఇతరులతో చర్చించట్లో కూడా సమర్థుడు. శీలవృద్ధులు, జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు కూడా శాస్త్ర విషయాలను శ్రీరామునితో చర్చిస్తుండేవారు. రాజ నిర్వహణ, రాజనీతి శాస్త్ర పరిజ్ఞానమును వినియోగించగల సమర్థుడు. అస్త్ర విద్యందు కూడా యుద్ధభూమి యందు వినియోగించగల సమర్థుడు శ్రీ స్వామివారు. అందుచే శ్రీ స్వామివారు కూడా సమర్థుడు. ఇక ఇక పన్నెండవ నామం ఆత్మవంతుడు అంటే ప్రశస్తమైన మనస్సు కలవాడని అర్థం, ధైర్యము కలవాడని అర్థం. శ్రీ స్వామివారు మహాపరాక్రమవంతుడు, గొప్ప ప్రసన్న స్వరూపుడు. కనుక శ్రీ స్వామివారు అద్భుతమైన ఆత్మవంతుడు. ఇక పదమూడవ నామం జితక్రోధ అంటే క్రోధాన్ని జయించిన వాడని అర్థం. క్రోధం అంటే కోపము అని అర్థం. మానవత్వానికి ఇది చాలా ముఖ్యమైన లక్షణం. కోపం కలుగుట వలన తగిన సన్నివేశం ఉన్నను క్రోధము రాకుండా జయించిన వాడే మానవుడు. శ్రీరామచంద్రమూర్తి వారు ఎలాంటి కోపం కూడా లేనివారు. అంతేకాదు, కోపాన్ని జయించిన వారు. అందుకని శ్రీ స్వామివారి గుణాల్లో జితక్రోధ అని అర్థం కూడా ఉంది. ఇక పద్నాలుగవ గుణం ద్యుతిమాన్ అనగా కాంతి కలవాడు అని అర్థం. అంటే ప్రకాశవంతమైన తేజస్సు కలిగి ఉండేవాడని అర్థం. శ్రీ ప్రభువు యొక్క కాంతి చంద్రుని వలె, వెన్నెల వలె లోకాలకు ఆహ్లాదకరం కలిగించేది. అది సామాన్యమైంది కాదు.
ఒక అద్భుతమైన స్త్రీమూర్తి, గొప్ప సహనమూర్తి, ప్రేమమూర్తి, మహాసాధ్వీమణి, ఆదర్శవంతమైన వీరవనిత, చెక్కు చెదరని యుక్తాయుక్త విచక్షణ కలిగిన మహిళా మాతృమూర్తి మన శ్రీ సీతమ్మ. సీత అన్న పేరే అత్యంత శక్తివంతమైనది, పవిత్రమైనది కూడా. ఈ సమస్త జనులను కూడా సంసార సాగరం నుంచి తరింపచేయగల దివ్యజనని మన శ్రీ సీతమ్మ. సీత అన్న పదములోని మూడు వర్ణములు త్రిమూర్తి అవతారాత్మకమైనవి. సకారం శివతత్వం, ఈకారం విష్ణుతత్వం, తాకారం బ్రహ్మతత్వం అని సీతోపనిషత్తు చెప్తుంది. ఆధునిక విజ్ఞాన శాస్త్ర ప్రకారం కైనటిక్ ఎనర్జీ అంటే కదిలే శక్తి, పొటెన్షియల్ ఎనర్జీ అంటే కదలని శక్తులతో ఈ సమస్త ప్రపంచమంతా నిండి ఉంది. ఈ రెండు శక్తులు కూడా ఆ తల్లివే. ఆ శక్తి చైతన్యం, ఆ చైతన్యమే సౌందర్యం, ఆ సౌందర్యమే మన శ్రీ సీతమ్మ. సీ సీతమ్మలోని సౌశీల్యం, వినయం, నిర్భయత్వం, సహేతుక వాదనాపటిమ, ధైర్య సాహసాలు మనలను ఆశ్చర్యచకితులను చేస్తాయి. ఉద్భవస్థితి సంహారకారిణిం క్లేశహారిణిం సర్వశ్రేయస్కరిం సీతాం నతో హం రామవల్లభాం అని రామచరితామానస్లో తులసిదాస్ గారు చెప్పారు అమ్మ గురించి. శ్రీరామచంద్రుడి యొక్క ప్రియపత్ని సీతాదేవి. ఆమె సృష్టి స్థితి లయకారణి అయిన ఆ మహాశక్తి స్వరూపమే. అవిద్యాది సమస్త క్లేశాలను కూడా నశింపచేస్తుంది ఆ తల్లి. సకల శుభాలను కూడా ప్రసాదిస్తుంది. అట్టి సీతామాతకు నా హృదయపూర్వక నమస్కారములు అని అర్థం. కనుక సాక్షాత్తు ఆ జగన్మాతయే మన శ్రీ సీతమ్మ. శ్రీరాముని సుఖమే తమ సుఖంగా జీవించిన హనుమంతులు వారు నిరాపేక్ష భక్తికి పరాకాష్ట. జీవితాంతం శ్రీరాముణ్ణి ఆనందింపచేయడమే తమ లక్ష్యంగా జీవించిన స్వామివారి యొక్క నిస్వార్థ సేవకు మహోన్నత రూపమే శ్రీ ఆంజనేయ స్వామివారు. శ్రీ స్వా ఆంజనేయ స్వామి వారి జీవితాన్ని పరిశీలించినట్లయితే ఇతరులకు కలిగే కష్టాలను తొలగించి వారికి ఆనందాన్ని ప్రసాదించడమే తమ ధ్యేయంగా జీవించారు శ్రీ ఆంజనేయ స్వామివారు. అంతటి మహాభక్తుడు, పరాక్రమవంతుడు, భక్త శ్రేష్ఠుడు శ్రీ ఆంజనేయ స్వామి. అంతేకాదు, శ్రీ నమ్మకస్తుడైన మహాపురుషుడైన సోదరుడు, గొప్ప సేవాభావము కలవాడు, తమ అన్నగారి కోసం సర్వస్వం త్యాగం చేసిన గొప్ప సంస్కారవంతమైన సోదరుడు మన శ్రీ లక్ష్మణస్వామి. అన్నదమ్ముల యొక్క అద్భుతమైన బాంధవ్యానికి అద్భుతమైన ఉదాహరణ శ్రీరామ లక్ష్మణులు. అంతేకాదు, శ్రీరామచంద్ర సీతామాత యొక్క గొప్ప భక్తుడు, గొప్ప సేవకుడు మన శ్రీ లక్ష్మణ.